Hello guys, welcome to our channel We Are Friends. Yes, We Are Friends అంటే నేను ఒక్కనే కాదు, We Are Friends అంటే మనం అందరం అన్నమాట. సో అది. అండ్ ఇప్పుడు ఏంటంటే మనము చాలా రోజుల నుంచి అయితే యూట్యూబ్ వీడియోస్ చేయలేదన్నమాట. సో చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు, అన్న ఏమైంది ఏమైంది, ఛానల్ స్టార్ట్ చేశారు మీరు, ఇంకా వీడియోస్ పెట్టట్లేదు, ఏమైంది అన్న అని చెప్పేసి. సో ఫ్రీ గివ్ అవేస్ కావచ్చు, ఫ్రీ మూవీ టికెట్స్ కావచ్చు, అండ్ కొత్త కొత్త అప్డేట్స్ కూడా ఈ వీడియోలో అయితే రాబోతున్నాయి అనమాట. అండ్ మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అనేది. సో ఎస్, మనమైతే Vizagలో అయితే ఉన్నామన్నమాట. మన సబ్స్క్రైబర్స్లో చాలా మంది నన్ను అడిగింది ఏంటంటే పర్సనల్గా, అన్న మీరు Vizagలో ఉంటారు కదా, Vizag series చేయండి మేము చూస్తామని చెప్పారు. సో అది సంగతి. అండ్ ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడం గల కారణం ఏంటంటే వానదేవుడు అసలు మామూలుగా లేడన్నమాట. సో ఎక్కడ చూసినా కూడా వర్షం వర్షం వర్షం, అసలు బయటికి కూడా రాలేని పరిస్థితి మాకు. సో అది. అండ్ ఇప్పటి నుంచి వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూస్గా వస్తాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్ట్ చేసేదే ఈ అద్దాల మేడ నుంచి అన్నమాట. ఒకసారి ఈ అద్దాల మేడను చూడండి. Vizagలో the famous hotel ఏదైనా ఉందంటే అది ఈ అద్దాల మేడే. పర్సనల్గా నాకు నచ్చిన హోటల్ కూడా ఇదే అన్నమాట. సో నాకైతే ఒక టార్గెట్ ఉంది, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, అంటే మన సబ్స్క్రైబర్స్లో కొందరిని మనం ర్యాండమ్గా పిక్ చేస్తామన్న విషయం మీ అందరికీ తెలుసు. మూవీ టికెట్స్ కావచ్చు, రీఛార్జ్ కాంటెస్ట్ కావచ్చు, వీటన్నిటికి కూడా మనము మన సబ్స్క్రైబర్స్ని ర్యాండమ్గా పిక్ చేస్తాం, అది కూడా లైవ్లో మీ ఎదురుగానే. సో ఈ అద్దాల మేడలోకి త్వరలోనే వెళ్దాం. యాక్చువల్గా మా ఫ్రెండ్ అడిగా, ఏంట్రా ఇది బాగానే ఉంటుంది అంటే, బాగానే ఉంటుంది కానీ లోపల వెళ్తే ప్రైసెస్ ఎలా ఉంటాయి, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు బతుకుతారా బతకలేరా అని చెప్పి అడిగాను అనమాట. వాడైతే ఒకటే చెప్పాడు, ఒక డేకి 10,000 స్పెండ్ చేశారంట వాళ్ళైతే అప్పట్లో. సో మనమైతే 1000 మంది టార్గెట్ పెట్టుకున్నాం సబ్స్క్రైబర్స్. వాళ్ళ కానీ క్రాస్ అయితే 1000 మెంబర్స్ క్రాస్ అయ్యి మన ఛానల్ మానిటైజేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే మనం ఈ అద్దాల మేడని మన సబ్స్క్రైబర్స్తో, మన ఫాలోవర్తో, నీతోనే, ఓకేనా? ఎస్, మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, ఒక నైట్ ఉండి అసలు ఏంటి కథ, Vizagలో the famous hotel అని ఎందుకు అన్నారు, ఇవన్నీ కూడా మనమైతే చూద్దాం. ఎస్, అండ్ ఇప్పటి నుంచి మనం ఇంకా ముందుకే అన్నమాట. కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ అన్నీ కూడా మీ ముందుకు తేవడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవుతుండండి ఈ విధంగా అది. సో ఇప్పుడు మనం మెయిన్ మ్యాటర్కి వస్తే, మన సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే అరకు వెళ్దాం అనుకున్నాను, కానీ ఈ వానదేవుడు అసలు కరుణించేలా లేడనమాట. ఇంకా మనకు అరకు, వంజంగి, పాడేరు ఇటువంటి ప్లేసెస్లో అసలు వ్యూ పాయింట్స్ అన్నమాట అవి. సో మనం అక్కడికి వెళ్ళాల్సిందే వ్యూ చూడడానికి. సో ఈ రెయిన్ వల్ల వ్యూస్ అన్నీ కూడా కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నాయి, అంటే చూడలేము, అన్ని మేఘాలు ఉన్నాయంట. సో అది సంగతి. అన్నిటిని కూడా బద్దలు కొడుతూ ఏది ఏమైనా ఎలా ఉన్నా కూడా మనం అన్ని కంటెంట్ని, Vizag రిలేటెడ్ కంటెంట్ని మొత్తం Vizagని ఎక్స్ప్లోర్ చేసి మీ కళ్ళ ముందు ఉంచుతాను. సో ఇన్ని రోజులు వీడియోస్ రాకపోవడానికి ఇదే కారణం. నాకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేనైతే వీడియోస్ అవన్నీ కూడా చేయలేకపోయాను అనమాట. ఖచ్చితంగా నెక్స్ట్ అప్డేట్ నుంచి అయితే వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. మీరైతే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Okay, thank you, bye.